Hello everyone, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నానండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి sankranti cleaning అన్నమాట. సో ఆల్మోస్ట్ అయితే ఒక టూ మంత్స్ అవుతుంది క్లీన్ చేయక. సో అందుకనే ఇంకా ఫెస్టివల్ వచ్చేసింది. ఇంకా ఫెస్టివల్ అంటే లేడీస్కి ఏముంటుంది చెప్పండి, ఇంట్లో క్లీనింగు, వంటలు, సర్దుకోవడాలు, తినడాలు ఇవే ఉంటాయి కదా. ఫస్ట్ అయితే అందులో క్లీనింగ్ అన్నమాట. సో క్లీన్ చేసుకున్న తర్వాతనే ఇంకా వేరే పనులు ఏవైనా స్టార్ట్ చేయాలి. సో అది నేను కూడా ఈరోజు అదే క్లీనింగ్ చేస్తున్నాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఇంట్లో కూడా sankranti cleaning చేసుకున్నారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇది మొత్తానికైతే ఇంకా నాకు హైట్ అందక చైర్ వేసుకొని ఒక్కొక్కటిగా అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. సో చెప్పాను కదా చాలా రోజులైంది. ఇంకొక బల్లి ఉంది లోపల. నిజంగా బల్లి చూస్తే భయం అనిపించింది అనమాట. అదేమో సెల్ఫ్ నుంచి బయటికి రావట్లేదు. సో దానికి ఎట్లా వెళ్ళాలో అర్థమవుతలేదు. అది నన్ను చూసి భయపడుతుంది, ఇంకా నేనేమో దాన్ని చూసి భయపడుతున్నా అదన్నమాట. సో మొత్తానికైతే లాస్ట్కి మూలకు వెళ్ళి ఏదో కబోర్డ్లో లోపలికి ఇరుక్కుపోయిందటే పోయిందా, ఇంకా అది ఎక్కడ దాక్కుందో కూడా తెలియదు. సో అది చూడడానికైతే కబోర్డ్ కొంచెం ఇలాగ ఓపెన్ అయ్యి కొంచెంగా కనిపిస్తుంది, కానీ కొంచెం లోపలికి డీప్గా అయితే కొంచెం పెద్దగా ఉందన్నమాట. అందుకనే ఇంకా న్యూస్ పేపర్లు అన్నీ తీసుకుంటూ ఒక్కొక్కటిగా మొత్తంగా సర్దేస్తున్నాను. ఇంట్లో అయితే సామాన్ల కంటే డబ్బాలే ఎక్కువ ఉన్నాయి వాస్తవంగా. అదేంటో లేడీస్కి అయితే ఇంకా డబ్బాలు ఇవన్నీ స్టీల్ అన్న సామాన్లు అన్న గిన్నెలు కిచెన్లో ఏ వస్తువు అయినా కానీ ఇంకా యూజ్ చేయకపోయినా చూడగానే నచ్చుతాయి కాబట్టి కంపల్సరీ అన్నీ కొనేసుకుంటూ ఉంటాము. సో నా అలాగే మీలో ఎంతమందికి ఇలా పిచ్చి ఉందో కింద కామెంట్ చేయండి. ఒక విషయం చెప్పాలంటే ఈ మధ్య అయితే ఏం తీసుకోవట్లేదు, కానీ ఒకప్పుడైతే తీసుకునేదాన్ని అన్నమాట. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఇల్లు ప్లానింగ్ ఉంది కాబట్టి సే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అవసరం లేదు, తర్వాత చూద్దాంలే అన్నట్టు ఒక థాట్ అయితే అన్నమాట. అందుకని అసలు ఉన్న వాటిలోనే అడ్జస్ట్మెంట్, వాటిలోనే వాడడానికే వేయడానికి ఇంకా ఎలాంటి సామాన్లు ఎక్కువ లేవు, ఇంకెందుకు తీసుకోవడం అని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే మానేశాను. సో మొత్తానికైతే ఇక్కడ సెల్ఫ్లన్నీ న్యూస్ పేపర్లు కొంచెం ఊడ్చుకుంటూ మొత్తం డబ్బాలన్నీ తూడ్చుకుంటూ వన్ బై వన్ అయితే సెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఒకేసారి తీసి క్లీన్ చేయడం కంటే ఒక్కొక్క ర్యాక్ తీసుకుంటూ క్లీన్ చేసుకుంటే మనకు వర్క్ ఈజీ అవుతుంది. ఏవి ఎక్కడ ఉన్నాయనేది బాగా ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట. నేను కూడా అదే అదే చేస్తున్నాను. అండ్ నేనైతే ఇక్కడ డబ్బాలన్నీ ఏం తోమలేదండి, ఎందుకంటే ఏదన్నా కానీ అందులో ఉన్న ఏదన్నా పప్పులు ఏది అయిపోయినా కానీ అప్పటికప్పుడు తోమేసుకొని క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను కాబట్టి ఇంకా ప్రత్యేకంగా తోమాల్సిన అవసరం అయితే ఏం లేదు. అందుకని ఒక తడి క్లాత్ తీసుకొని తడి క్లాత్ పొడి క్లాత్ రెండు తీసుకొని ఇంకా క్లీన్ చేసుకొని సర్దుకుంటాను అన్నమాట. పెద్దగా డస్ట్ అయితే ఏం లేదు, కాకపోతే ఇంకా న్యూస్ పేపర్లు కొంచెం ఓల్డ్ కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అలా చూడబుద్ధి కాదన్నమాట. అదే న్యూస్ పేపర్ కొంచెం కొత్తగా చేంజ్ అయితే ఆ సెల్ఫ్లు ర్యాక్స్ కబోర్డ్స్ అన్నీ కూడాను ఇంకా నిగనిగలాడిపోతాయి. అదొక కళ్ళకు హ్యాపీనెస్ అన్నమాట అది. అందుకనే ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు వర్క్ తక్కువ ఉంటుంది. అండ్ ఇంకా బొద్దింకలు అయితే ఫుల్గా ఉంటాయి. సో వాటి బారిన కూడా ఎంతో కొంత కొంచెం అయితే పని తగ్గించవచ్చు అన్నమాట. అది పైన రాకైతే మొత్తానికైతే క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఎవరన్నా అడిగితే ఏం చేస్తావంటే హౌస్ వైఫ్ అని చెప్తూ ఉంటాము. సో ఇంట్లో ఉన్నామన్న మాటే కానీ ఏదో ఒక పని ఎప్పుడు క్లీనింగ్లు, కడగడాలు, తోమడాలు, వంట చేయడం ఇదే పని ఉంటుందన్నమాట. అసలు రెస్టే ఉండదు నిజంగా చెప్పాలంటే.
అండ్ ఇంకా పెద్ద ఇల్లు అంటాం కానీ అసలు మెయింటెనెన్స్ అయితే చాలా ఎక్కువ అన్నమాట. సో సాధ్యమైనంత ఎంత చిన్న ఇల్లు ఉంటే అంత పని తక్కువ. పెద్ద ఇల్లు కావాలి పెద్ద ఇల్లు కావాలి అనుకుంటాం కానీ నిజంగా నాకు ఇప్పుడు తెలుస్తుంది మెయింటెనెన్స్ ఎంతగానో. అసలు కిచెన్లో పని చేసే వరకు ఇంకా బెడ్రూమ్లో అలా పెండింగ్ అయిపోతాయి, అక్కడ చేసే వరకు ఇంకో దగ్గర అలా ఎక్కడో ఒక వర- దగ్గర వర్క్ అంతా పెండింగ్లో ఉంటూనే ఉంటుంది. సో ఏం చేస్తాం, బట్ తప్పదు కదా, అన్నీ సర్దుకోవాలి. ఒక్కరే అన్నీ చేసుకోవాలంటే కొంచెం రిస్కే అయినా కానీ ఇంకా ఏం చేస్తాం. అండ్ ఇంకా న్యూస్ పేపర్లు అన్నీ తీసుకొచ్చి కూడా ఒక్కొక్క న్యూస్ పేపర్ అయితే ఇంకా సెల్ఫ్లలో అన్నీ పర్చేసుకున్న తర్వాత ఒక క్లాత్తోనైతే ఇలా డబ్బాలు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇలా అయితే కుదరదు. సో అక్కడ పైన సర్దునేది ఇంకా నెక్స్ట్ అయితే ఇటు సెల్ఫ్లో క్లీన్ చేసినప్పుడు ఇటు పక్క పడుతుందని చెప్పేసి ఇంకా అన్నీ ఒకేసారి పైన ర్యాక్లో ఉన్నాయన్నీ కూడా తీసి కింద పెట్టాను అన్నమాట. ఎందుకంటే పైన క్లీన్ చేస్తే మళ్ళీ ఇటు న్యూస్ పేపర్ సర్ది పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డస్ట్ అంతా ఇటు పడుతుందని చెప్పేసి అలాగన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ డబ్బాలు. సో కఠినంగా పెట్టినవి కొన్ని, అండ్ నేను ఇష్టపడి కొనుక్కున్నవి కొన్ని. చాలా చూసారా, ఒక దాంట్లో ఒకటి తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఏం అసలు యూజ్ చేయట్లేదు. ఇంకా యూజ్ చేద్దామా ఏమన్నా ఎంత సామాన్లు పెట్టడానికి ఏం లేదు. బట్ అప్పుడు ఎందుకు తీసుకున్నానో నాకే తెలియదు. సో అది అన్నీ అయితే ఇప్పుడు డబ్బాలు ఒక దాంట్లో ఒకటి పెట్టి అలా సెట్ చేసి పెట్టేశారన్నమాట. ఎక్కువ అసలు ఏది మెయింటెనెన్స్ లేదు, ఎందుకంటే ఎక్కువ యూజ్ కూడా చేయట్లేదు. అందుకనే అలా ఒక దాంట్లో ఒకటి పెట్టి ఇలా పెట్టేస్తే ఇంకా డస్ట్ కూడా కొంచెం మనకు డస్ట్ పడదన్నమాట డబ్బాలలో. అందుకనే అలా ప్యాక్ చేసి పెట్టేశాను. యూజ్ అయ్యేటి కొన్ని అయితే ఇంకా రెగ్యులర్గా యూజ్ అయ్యేటి, ఇంకా వేరే చిన్న చిన్నవి అయితే మామూలుగా అయితే డైలీ యూజ్ అయితే కానీ ఇంత పెద్ద పెద్ద డబ్బాలు బాక్సులలో ఏం అంత యూజ్ కావు కదండి. బట్ చెప్పాను కదా అప్పుడు తెలియదు స్టార్టింగ్లో, పెళ్ళైన కొత్తలో ఏంటంటే ఏది పడితే అది కొనేసుకున్నాము. నేను నిజంగా చెప్తున్నాను. సో స్టార్టింగ్ మ్యారేజ్ అయినప్పుడైతే అసలు తెలియదు అన్నమాట, నాలెడ్జ్ లేదు, ఏది కొనాలి ఏది కొనొద్దు, మనకు అవసరం ఏముంది ఏది అసలు అవన్నీ ఏం తెలియదు. బట్ నిజంగా చెప్పాలంటే అప్పుడు కొంచెం లేరు అప్పుడు స్టార్టింగ్లో.
కొంచెం.
ఇంకా ఏం చేస్తాం, ఏదో ఒకటి చూస్తే అది కొనాలి ఇది కొనాలి అని అన్నీ అనిపిస్తుంది. అలాగని చెప్పేసి ఇంట్లో అంతా స్టఫ్ చేసేసాను మొత్తానికైతే సామాన్లు అన్నీ కూడాను. బట్ ఇప్పుడు అనిపిస్తుంది అవన్నీ ఏమి పెద్దగా ఏం యూజ్ లేదు, అంత మనీ ఎందుకు వేస్ట్ చేసామో మాకే తెలియదు అన్నమాట. ఇంకా అది మా వారికి అంతగా తెలియదు, నాకు కూడా అంతగా ఏం తెలియదు. ఏదో నచ్చేసినవి అన్నీ కొనేసుకున్నాను. ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. పైన కబ్బోర్లు అన్నీ అవే ఉన్నాయన్నమాట. నేను ఇంకా కింద కబ్బోర్డ్ మాత్రమే చూపిస్తున్నాను, పైన కబ్బోర్డ్లు అయితే ఇంకా చెప్పలేము ఆ సామాన్లు అన్నీ కూడాను. సో నేను ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఇంకా అన్నీ ఏం చూపించలేదన్నమాట, ఎందుకంటే ఇంకా అంత టైం లేదు హడావిడిగా అలా అని అప్పుడు ఏం చూపించలేదు. బట్ పైన అయితే పెద్ద పెద్ద బాసన్లు, డెకిషన్ గిన్నెలు, సామాన్లు అమ్మో అవన్నీ చెప్పలేమన్నమాట. చూస్తే కానీ అర్థం కాదు, అన్ని సామాన్లు ఉన్నాయి. బట్ ఇంకా కబ్బోర్డ్లన్నీ కవర్ అయ్యేసరికి ఇంకా ఇంట్లో పెద్దగా సామాన్లు ఏం కనబడదు, అదొక ప్లస్ పాయింట్ అని ఉందనుకోండి. సో కబ్బోర్డ్స్ వల్ల అన్నీ మొత్తం చక్కగా అన్నీ కవర్ అయిపోతున్నాయి. సో ఇది మొత్తానికైతే తూడ్చుకుంటూ ఒక్కొక్కటిగా తూడ్చుకుంటూ అలా పెట్టేసుకుంటూ ఉన్నాను.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా ప్రతిదీ అయితే ఇంకా వీడియో లెంతీ అవుతుందని చెప్పేసి మొత్తం ఇంకా సర్దుకున్న తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఈ ర్యాక్, ఈ సెల్ఫ్ కబోర్డ్ వచ్చేసి ఓన్లీ గ్రాసరీస్కి నేను యూజ్ చేస్తున్నాను. సో క్రాకరీస్ అలా కొన్ని ఉంటాయి కదండి ఐటమ్స్, ఇవన్నీ సరుకులు ఇవన్నిటికీ సపరేట్ ఒక గ్లాసు కబోర్డ్ ఉంటుంది కదా, వాటిలో అయితే ఇంకా నేను ఇవన్నీ సర్దుకున్నాను. సో ఓవరాల్గా అయితే టోటల్గా అయితే అన్నీ క్లీన్ చేసుకున్నాను. సంక్రాంతికి అయితే క్లీనింగ్ అంతా అయిపోయింది మ్యాక్సిమం అయితే. సో సంక్రాంతికి చూద్దాం ముందు ముందు ఏమన్నా ఇంకా చేసుకోగలుగుతానా లేదా అనేది. సో ఇది మొత్తానికైతే క్లీనింగ్ అన్నమాట. మీరు కూడా క్లీన్ చేసుకున్నారనేది కింద కామెంట్ చేసి వీడియోని అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.